ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుక ఇప్పించండి అంటూ ఓ బాధితురాలు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతోంది. 50 రోజుల నుంచి పని ఆగిపోయిందని అధికారితో మొరపెట్టుకుంటున్న అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్న తీరు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. లబ్ధిదారులు మీడియాకు తెలపడంతో ఈ భాగోతం వెలుగులోకి వచ్చింది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇసుకను సులభతరం చేయడమే కాకుండా ఉచితంగా అందజేస్తున్నామని ప్రభుత్వం ఆర్భాటంగా ప్రచారం చేస్తున్న విషయం తెలిసిందే. కానీ వేములవాడ మున్సిపల్ పరిధిలో అధికారుల తీరు ఇందుకు భిన్నంగా ఉంది. వేములవాడ పురపాలక సంఘం పరిధిలోని 13వ వార్డు కోనాయాపల్లి పరిధిలో షేక్ సమీనాకు ఇందిరమ్మ ఇంటిని మంజూరు చేసింది. అక్కడ ఇక్కడ డబ్బులు సర్దుకుని సదరు లబ్ధిదారు నిర్మాణ పనులను ప్రారంభించింది. అయితే పనిలో ప్రధానంగా ఇసుక కూడా అవసరం ఉండగా ముందుగా మున్సిపల్ అధికారుల వద్దకు వెళ్లి దరఖాస్తు చేసుకుంది. ఇక్కడ కాదు అంటూ రెవెన్యూ అధికారులకు సూచించడంతో మళ్లీ అక్కడికి వెళ్లి దరఖాస్తు చేసుకుంది. ఇసుక కోసం అధికారుల కాళ్ల వేళ్లు పట్టుకుంది. అయినా కనికరించకపోవడంతో బాధితురాలు మీడియాతో గోడును వెళ్లబోసుకుంది. ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది కానీ అవసరమైన ఇసుక ఇవ్వడానికి అధికారులు తమను వేధిస్తున్నారని ఆమె వాపోయింది.
మాది కొనాయిపల్లి, మాది 13వ వార్డు. మాకు ఇసుక రావడం లేదు. 11వ నెల 2వ తారీఖు ఫామ్ ఇచ్చినాము. మాకు బేస్మెంట్ లెవెల్ అయినాక ఇసుక రాలేదు. మొత్తానికి ప్రైవేట్గా పోసుకుందామన్నా కానీ ఇస్తలేరు. మున్సిపల్ ఇచ్చినాం ఫామ్స్, మున్సిపల్లో తీసుకున్నారు. మళ్ళీ ఇక్కడ ఇచ్చినాం, అక్కడికి పోతే రేపు వస్తా అన్నారు, ఎలక్షన్ కోడ్ అన్నారు. ఇదివరకు కూడా మాకు ఇసుక రాలేదు. ఈడికి వస్తే ఆ సార్ డీడీ సార్కి చెప్పినాం, ఆయన మొత్తానికి దగ్గరికి రానిస్తలేడు, మాట్లాడతలేరు, ఏం సమాధానం చెప్తలేరు. ఆడికి వచ్చిర్రు, గోడల లెవెల్ చూసిర్రు, ఏం పని కూడా జరుగుతలేదు. ఇస్తాం ఇస్తాం అని అంటుర్రు. ఎన్నిసార్లు వచ్చినా కానీ మొత్తానికి మాకు ఇసుక వస్తలేదు. ప్రైవేట్గా పోయించుకుందామన్నా కానీ వస్తలేదు. మా పని ఎట్లా జరుగుతుంది ఇసుక రాంది?
అయితే బాధితురాలి పక్షాన నిలిచిన జర్నలిస్టును వీడియో తీయకుండా సంబంధిత అధికారి అడ్డుకోవడమే కాకుండా లబ్ధిదారులను కార్యాలయం నుండి పంపించి వేశారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇలాఖాలో తహసీల్దార్ కార్యాలయంలో పనిచేసే ఓ అధికారి లబ్ధిదారులతో నడుచుకునే వ్యవహారం వివాదాలకు దారితీస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఇసుక అందేలా చూడాలని లబ్ధిదారులు ఎమ్మెల్యేని వేడుకుంటున్నారు.
మా బిడ్డదే ఇల్లు కడుతున్నాం. మాది కొన్నేపల్లి 13వ వార్డు. మేము మున్సిపాలిటీ ఆఫీసులో ఇచ్చినాం ఫామ్స్, ఇక్కడ ఇచ్చినాం, ఎక్కడ ఇచ్చినా కానీ ఇప్పుడు 2 నెలల నుండి ఉసుకత్తలేదు, ఏమత్తలేదు, ఇబ్బంది పెడుతుర్రు. మాకు బాగా గోస అవుతుంది. మరి గరీబ్లకు సాయం అంటుర్రు, ఉసుకెళ్ళింది ఇల్లు ఎట్లా కడతాం? ఈ సార్ అంటారు, ఆ సార్ అంటారు. కట్టుకుంటే కట్టుకోమన్నారు, లేకుంటే క్యాన్సిల్ చెయ్యర్రి, బిల్లు రాదు, ఇది రాదు, గింత తిప్పలు పెడుతుర్రు. ఇట్లా తిప్పలు పెట్టుడు ఏందో ఏం అర్థమైతే ఏడికి పోయి చెప్తారు. నాకు తెలిసిన వాళ్ళని తోలుకొని వస్తే వాళ్ళని రానిత్తలేరు, ఈ సార్ మొత్తానికి రానియడు, లొల్లి పెట్టకుర్రు అని అంటారు. మరి ఎట్లా మాట్లాడతారో మాకు అర్థమైతలేదు. జర దయచేసి మాది ఏంటిది ఇది క్లియర్ చెయ్యర్రి మీరే, దయచేసి మాకు దీనికి ఏ విషయం ఏందన్నది చెప్పుర్రి.